దేవుడే, యేసే. ఆయన ద్వారానే విమోచన, ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే మనకు పాప క్షమాపణ, ఆయనే మార్గము. అందుకే నేనే మార్గము, జీవము, సత్యము, నా ద్వారా తప్ప వేరొకను దేవునికి రాజ్యములోకి వెళ్ళలేడు, తండ్రి యొద్దకు వెళ్ళలేడు. కాబట్టి ఆ మార్గాన్ని అనుసరించగలగాలి. ఆనాడు అనేక మంది ప్రవక్తలకు, అనేక మంది వ్యక్తులకు అక్కడక్కడ ప్రత్యక్షపరుచుకొని దేవుడు ప్రత్యక్షమయ్యాడు. జ్ఞానమును కొంతవరకే ఇచ్చాడు. కానీ నేడు బైబిల్ గ్రంథము ద్వారా అనేక మంది సేవకులను ఏర్పరచుకొని బైబిల్ గ్రంథాన్ని లిఖింపజేశాడు. అంతేకాకుండా అవి గ్రంథములో ఉన్నటువంటి ప్రతి రహస్యమును దేవుడు సేవకులు ప్రత్యక్షపరిచి, బయలుపరిచి, గ్రహింపజేసి అనేకులకు రక్షణలోకి నడిపించడానికి దేవుడు నడిపిస్తున్నాడు. కాబట్టి లేదు సమయం, ఎందుకంటే దేవుని యొక్క రాకడ సమీపముగా ఉన్నది. దేవుని యొక్క రాకడ సమీపముగా ఉన్నది. రక్షణ పొందాలి, మారు మనసు పొందితేనే తప్ప వేరొక అవకాశం లేదు. కాబట్టి కొద్ది దినములే సమయం ఉన్నది కనుక, నీవు ఎప్పుడు మరణిస్తావో నీకు తెలియదు కనుక, ఇది శాశ్వతమైనటువంటి జీవితము కాదు కనుక మారు మనసు పొంది, రక్షణ పొంది ఆ నిత్య రాజ్యంలో మనం వెళుదాం. కనుక దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవడానికి ఆయన మా ఆత్మ నేత్రాలు తెరవబడాలని దేవుని ఎదుట మనం మోకాళ్ళు ఊనుదాం.